Montha తుఫాన్ ఎఫెక్ట్తో ఖమ్మం జిల్లాలో వర్షాలు విస్తారంగా కురిశాయి. పైన ఎగువ జిల్లాలో కురిసిన వర్షాలకు కూడా ఖమ్మం నగరంలోని కాలువడ్లో ఉన్న మున్నేరు మహోగ్రరూపం దాల్చింది. వరద దాదాపు 25 అడుగుల వద్ద మున్నేరు దాదాపు మహోగ్రరూపంగా ప్రవహించిందని చెప్పాలి. సో మున్నేరు ప్రవహించడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా, అంటే మున్నేరు పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా కూడా ఇళ్ళన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. ప్రధానంగా వెంకటేశ్వర నగర్ కావచ్చు, పద్మావతి నగర్ కావచ్చు, బొక్కలగడ్డ కావచ్చు, మోతీనగర్ కావచ్చు. అంటే ఎక్కువగా మోతీనగర్ ఏరియా ఎక్కువగా ఎఫెక్ట్ అయిందని చెప్పేసి కూడా అంటున్నారు. గ్యాస్ గోడం పక్కన ఉన్న ఏరియాలో మొత్తంగా కూడా అంతా ఇళ్ళన్నీ నీట మునిగాయని చెప్పొచ్చు. సో పూర్తిగా ప్రజలందరినీ కూడా అధికారులు సరైన సమయానికి పునరావాస కేంద్రానికి తరలించారు. సో పునరావాస కేంద్రానికి తరలి వెళ్ళిన తర్వాత మున్నేరు కొంత శాంతించింది. శాంతించిన తర్వాత అంతా కూడా ఆ పునరావాస కేంద్రాల నుంచి ప్రజలు బాధితులంతా కూడా వారి వారి ఇళ్లకు చేరుకోగానే వారి వారి ఇళ్లల్లో పూర్తిగా వరద నీరు సృష్టించిన ప్రళయాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలిపించిన పరిస్థితి కనపడుతుంది. అయ్యో భగవంతుడా, ఇదేంటి అసలు, ఎందుకు మాకింత కర్మ అని చెప్పేసి కూడా వాళ్ళు చాలా ఆవేదన భరితంగా ఆవేదనకు లోనైన పరిస్థితి కనపడుతుంది. సో ఒక్కసారిగా Mega9TV screen మీద విజువల్స్ చూసుకోవచ్చు. మున్నేరు వరద ధాటికి ఒక పూరి గుడిసె పూర్తిగా కూడా కకావికలం అయిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఈ పూరి గుడిసె పాపం ఎవరిదో తెలియదు కానీ మున్నేరు వరద ధాటికి గుడిసె మొత్తంగా కూడా నామరూపాలు లేకుండా పోయింది. అంటే ఇక్కడ ఉండే చాలామంది పేద ప్రజలు ఉంటారు. ఈ పేద ప్రజలంతా కూడా ఎక్కువ డబ్బులు వెచ్చించి ఫ్లాట్లు తీసుకోలేని పరిస్థితి, తక్కువగా వస్తుంది కాబట్టి ఇక్కడ ఫ్లాట్లు తీసుకొని ఇక్కడ నివాసం ఇల్లు ఏర్పాటు చేసుకొని నివాసం ఉంటున్న పరిస్థితి. కానీ మున్నేరు వరద ప్రతి సంవత్సరం మున్నేరు మహోగ్రరూపం దాల్చినప్పుడు కూడా వీరు భయం గుప్పిట్లోనే బతుకుతూ ఉన్న పరిస్థితి కనపడుతుంది. మున్నేరు శాంతించిన తర్వాత బాధితులంతా కూడా పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకి నిన్న చేరుకున్నారు. నిన్న నీళ్లలో మునిగిపోయిన వారి వస్తువులు చూసి కూడా చాలా ఆవేదన భరితంగా ఉన్నారు. సో పూర్తిగా బురదలు కూడా బురద మేటలు కమ్ముకుని ఉన్నాయి. సో ప్రస్తుతం మన దగ్గర బాధితులు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా వారితో మాట్లాడదాం. సో అమ్మ చెప్పండి, మున్నేరు కూడా వరద తగ్గింది, మీరంతా ఇళ్ళకి చేరుకున్నారు, ఇంట్లో ఏమేమి తడిసిపోయి ఉన్నాయి, ఎలా అనిపించిందమ్మా?
మంచాలు తడిసినాయి, నీళ్ళు బాగా వస్తున్నాయండి. పోయినసారి అయితే ఇక రెండో అంతస్తుకు కూడా వచ్చినాయి. ఈసారి అయితే కొద్దిగా పరుపులు మంచాలు అయితే తడిసినాయి. కానీ మాకు ఈ కాలువ ఒకటి తీపియాలండి. అది పంట కాలువ అని చెప్పి మాకు పెద్ద మురికి కాలువ చేసిర్రు. అన్నీ బంద్ చేసి ఈ కాలువకు వదులుతుర్రు నీళ్ళు. మాకు ఆ కాలువ ఒకటి మూపియాలా, తరుగు ఒకటి కలకట్ట తరుగు ఒకటి కట్టాలండి. ఆ కాలువ గురించి ఎంత గ్యాప్ వదిలిపెట్టిర్రు, ఆ గ్యాప్ నుంచి మాకు బాగా ప్రెజర్ కొట్టి ఇళ్ళకి అసలు చాలా లోతుగా వచ్చినాయి. మేము అసలే కష్టపడి బతికేవాళ్ళం అండి. రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఏదో మేము సెంటర్లో కొనలేక ఇక్కడ తక్కువలో వస్తుంది కదా, పేదోళ్ళం సెంటర్లో కొనలేము కదండి. ఇక్కడ కొంచెం తక్కువ వస్తుందని కొన్నామండి. కానీ మాకేది సహకరించట్లే ఈ కాలువ. మరి వీళ్ళు బతుకుతుర్రా, ఎట్టున్నారా ఏంది? మురికి కాలువ అండి అది, పెద్ద మురికి కాలువ చేసిర్రు, అన్నీ డమ్మీలు చేసి.
మాకు అసలు మేము అసలే కష్టపడేవాళ్ళం అంటే మాకు ఈ కష్టం ఒకటి ఇంకా ఎక్కువ చేస్తుర్రండి. మేము బతకలేకపోతున్నాం ఈడ. మాకు ఈ పంట కాలువ అని చెప్పి రిజిస్టర్ చేపించి మురికి కాలువ చేసిర్రు.
సో అమ్మ చెప్పు, ఇప్పుడే అంటే మీ ఇల్లు కూడా పూర్తిగా మునిగిపోయింది. ఇప్పుడే మీరు పక్కన బట్టలు తీసుకొని మొత్తం కూడా ఇప్పుడే బట్టలు తీసుకొని మూట తీసుకొని వచ్చారు. సో అమ్మ చెప్పండి, మీ ఇల్లు ఎంతవరకు మునిగింది? అసలు ఈసారి కూడా అంత ఎఫెక్టెడ్గా అవ్వలేదని చెప్పేసి అంటున్నారు. అంత ఎఫెక్ట్ అవ్వకపోవడానికి కారణం ఏంటమ్మా?
అంత వరద రాలేదు కానీ ఆ కరకట్ట వల్లనే కొద్దిగా వరద తగ్గిందిలే కానీ సన్సెట్ కిందికి డౌన్కి వచ్చినాయి కొద్దిగా. కానీ ఒండు బాగుండే వలన ఈ రోజు దాకా సరిపోయింది. ఇందులో ఏంటంటే అక్కడ పార్క్ కట్టిర్రు, ఆ పార్కు వల్లనే మాకు ఈ కాలువ అంతా ఎఫెక్ట్. ఇంతకుముందు అటు కలిపేది వాటర్, ఇప్పుడేమో ఇటు మొత్తం కలిపిర్రు. 3 సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం కాలువ వల్ల. ఎందుకంటే ఆ కాలువ వాటర్ ఎక్కడి నుంచో వస్తున్నాయి, ఆ వాటర్ అనేది మా ఇంటికే ముందు వస్తాయి. ఫస్ట్ మా ఇంటికి వస్తాయి, ఆ తర్వాత వెళ్ళేది కూడా మా ఇంటికే.
ప్రధానంగా మీరు ఏం కావాలని అంటే ఒకవేళ మున్నేరు ఒకవేళ మహగ్రూపం మళ్ళీ ఇంకోసారి వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా కానీ మీ ఏరియాలోకి వరద రాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఏం చేయాలని మీరు అనుకుంటున్నారమ్మా?
మాకు ఈ కాలువ ఒకటి అసలు రాకుండా చేయాలి, ఆ కరకట్ట ఒకటి కడితే చాలు, మాకు ఏది వద్దు. ఇంక.
అంటే ఎప్పుడెప్పుడు మున్నేరు వరద వస్తుందో తెలియదు, ఎప్పుడు ముంచేస్తుందో తెలియదు. కాబట్టి వీరు పునరావాస కేంద్రానికి తరలి వెళ్ళడం కూడా ఒక్కోసారి లేట్ అవుతుంది. గతంలో కూడా మున్నేరు దాదాపు 36 అడుగుల వద్ద భయంకర స్థాయిలో కూడా ప్రవహించినప్పుడు కూడా ఈ ఏరియాలో పూర్తిగా ఎఫెక్ట్ అయ్యి ఏరియాలన్నీ కూడా ఇల్లు జలమయమైపోయిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఈసారి మున్నేరు 25 అడుగులకు వచ్చినా కానీ అంత మేరకు ఎఫెక్ట్ కాలేదని చెప్పేసి కూడా ప్రజలు అంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆ కొత్తగా మున్నేరు మీద నిర్మిస్తున్న సైడ్ వాల్స్ కారణంగా ఈసారి అంత ఏరియా ఎఫెక్ట్ అవ్వలేదని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఇది సైడ్ వాల్ మున్నేరు మీద దాదాపు 3,300 కోట్ల వ్యయంతో మున్నేరుకు ఇరువైపులా సైడ్ కాంక్రీట్ వాల్స్ కూడా నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణం చేపట్టడం ద్వారా కొంత వరద కొంత తగ్గిందని చెప్పేసి కూడా ఇటు ముంపు ప్రాంత ప్రజలు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కానీ ఒక్కసారిగా ఇక్కడ ఈ మధ్యలో ఒకటి గ్యాప్ ఇవ్వడం పట్ల ఈ గ్యాప్లోంచి కూడా బ్యాక్ వాటర్ అంతా కూడా ఇళ్లలోకి వచ్చేసి మా ఇళ్ళన్నీ కూడా జలమయమయ్యని చెప్పేసి కూడా ఇటు ప్రజలు చెప్తూ ఉన్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా గతంలో ఉన్నప్పుడు అక్కడ ఈ ఏరియాలో కొంత దూరంలో ఒక పార్క్ ఉండేది. సో ఆ పార్కులో ఉన్న కాలువను మూయించి సో ఇది ప్రధాన కాలువగా దీన్ని చేయడం పట్ల వచ్చే ఖమ్మం సిటీలో ఉన్న వాటర్ అంతా కూడా ఈ కాలువ ద్వారా వస్తుంది. ఈ కాలువ ఇక్కడ బ్లాక్ అయిపోవడం వల్ల ఈ కాలువ పొంగి ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా జలమయమని చెప్పేసి కూడా ఆ బాధితులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఒక్కసారిగా ఈ కాలువను మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఇది పూర్తిగా వ్యవసాయ కాలువ. అయితే ఈ వ్యవసాయ కాలువని పూర్తిగా మురికి నీళ్ల కూపంగా అంటే డ్రైనేజీ వాటర్ వచ్చే కాలువగా తయారు చేశారు. కాబట్టి మాకు ఎక్కువగా ఇళ్ళు మునిగిపోతున్నాయని చెప్పేసి కూడా ఇటు బాధితులు చెప్తా ఉన్న పరిస్థితి. సో ఇది ప్రధాన కాలువ. సో ఈ కాలువ ద్వారా అటు పార్క్లోంచి కూడా ఈ కాలువ ద్వారా నీళ్లు హెవీగా వస్తున్నాయి కాబట్టి ఇదంతా కూడా పోయి మున్నేరులో కలవాలి. సో మున్నేరు ఇక్కడ బ్లాక్ అయిపోయింది. సో ఈ వాటర్ అంతా కూడా పైకి ఎగబాకడం వల్ల మా ఇళ్ళని మునిగిపోయినని చెప్పాలి. ఒక్కసారిగా ఇక్కడ చూసుకోవచ్చు, అటు ఇళ్లలో ఉండాల్సిన నీరు ఏ విధంగా మున్నేరు కాలువలో కలుస్తుందో కూడా ఒక్కసారిగా మీరు చూసుకోవచ్చు. సో ఇటు ఒక ఇంటికి అక్కడ ఇల్లున్నారు, ఇద్దరు మహిళలు కూడా అక్కడ వేచి ఉన్నారు. కానీ వారి ఇంటికి వెళ్ళడానికి కూడా సరైన దారి కూడా లేదు. సో అంతా బురదమయంగా ఉంది. ఈ బురదమయంలో మేము ఎలా నడవాలి, మేము ఎలా బతకాలి, ఎలా జీవించాలంటూ కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏది ఏమైనా ఈ కరకట్టల వల్ల, అంటే సైడ్ కాంక్రీట్ వాల్స్ వల్ల కూడా కొంత మేము సేఫ్ అయ్యామని చెప్పేసి కూడా ఇప్పటికే వీళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మన బురద మెట్టలు కడుక్కోవడానికి దాదాపు 1 నుంచి 2 రోజుల వరకు పడుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే బాధితులు వాపోతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. సో పూర్తిగా మున్నేరు ఇరువైపులా కాంక్రీట్ వాల్స్ ఎక్కడా గ్యాప్ లేకుండా కూడా పూర్తిగా నిర్మాణం చేపడితే ఈసారి మున్నేరు వరదల నుంచి కూడా ఖమ్మం పరిసర ప్రాంతాలు కూడా, అంటే లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయం అయ్యే అవకాశం లేకుండా ఉంటుందని చెప్పేసి కూడా బాధితులు చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. సో ప్రధానంగా ఈ పంట కాలువ కూడా ఒకటి తీశారు. ఆ పంట కాలువ కూడా మూపిస్తే మా ఇళ్లలోకి వరద వచ్చే అసలు ఛాన్సే ఉండదని చెప్పేసి కూడా బాధితులు పేర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏది ఏమైనా మున్నేరు కొంత శాంతించింది, బాధితులు పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు తరలి వస్తున్నారు. సో ప్రభుత్వం వెంటనే మున్నేరుకి ఇరువైపులా సైడ్ కాంక్రీట్ వాల్స్ నిర్మిస్తే మాకు మున్నేరు నుంచి ఎటువంటి వరద ప్రమాదం ఉండదని కూడా బాధితులు ఖచ్చితంగా చెబుతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.